సబ్బియ్యంతో పాయసం తిన్నాం కానీ రసమలై ఎప్పుడన్నా తిన్నారా? అసలు ఒక్కసారి ఇలా చేసి చూడండి, అసలు ఎప్పుడు పాయసం కన్నా ఇలాగే ట్రై చేస్తారు మీరు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందుకు ముందుగా కావాల్సింది మనకి సగ్గుబియ్యం అన్నమాట. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ నీళ్ళల్లో నానబెట్టుకోవాలన్నమాట. సగ్గుబియ్యంలో రెండు రకాలు ఉంటాయి కదా, మరీ సన్న సగ్గుబియ్యం తీసుకోవద్దు, కొంచెం లావు అయితేనే బాగుంటాయి. సన్నవి తీసుకుంటే నానబెట్టినప్పుడు మరీ ముద్ద అయిపోతాయి, మరీ అంత ముద్ద అయినా బాగుండవన్నమాట. అవి నానిన తర్వాత ఈ లోపల మనము స్టవ్ మీద పాలు వేడి చేసుకుందాము. సగ్గుబియ్యము నానిన తర్వాత ఇలా చేత్తో మెత్తగా పిసుక్కోవాలన్నమాట. ఇలా చేత్తో స్మాష్ చేసినప్పుడు మరీ మెత్తగా అవ్వదు, మరీ గట్టిగా ఉండదు, ఇలా ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత దీంట్లో కొంచెం పంచదార వేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత మళ్ళీ సగ్గుబియ్యాన్ని చేత్తో మెత్తగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఉండల్లా చేసుకోవాలన్నమాట. చూసారా, వీడియోలో చూపించినట్లుగా ఇలా ఉండలు చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. నాకైతే ఇవి చేస్తున్నప్పుడు గులాబ్ జాములు అన్న ఫీలింగ్ వచ్చిందన్నమాట. అసలు ఇవి చేస్తుంటే అమ్మ అసలు టేస్ట్ ఎలా ఉంటుందో, పాయసం చేసుకుంటారు కదా సగ్బియ్యంతో, ఇవి చేస్తుంది ఏందా అని అనుకున్నాను. ఇలా పాలు వేడైన తర్వాత ఇంక ఈ ఉండల్ని ఆ పాలలో వేసేయడమే. ఏంటా గిన్నెలో కదా వేయాల్సింది, రైస్ కుక్కర్లో వేసారేంటా అని అనుకోకండి. అది సగం ఉడికేసరికి గ్యాస్ అయిపోయింది. ఇంక వెంటనే ఇలా ఎలక్ట్రికల్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసామన్నమాట. ఏదైతే ఏంటి, మనకి ఉడికిందా లేదా అదే కావాలి కదా. ఇలా ఉండలు దాంట్లో వేస్తుంటే డిఫరెంట్గా ఉంది కదా చూడ్డానికి. ఇప్పుడు ఈ పాలల్లో మనకి స్వీట్నెస్ కోసం కొంచెం షుగర్ వేసుకోవచ్చు. దీంతో పాటు మనకి ఇంకా థిక్నెస్ కావాలంటే కొంచెము మిల్క్ వేసుకోవచ్చు. కండెన్సర్ మిల్క్ అంటారు కదా, అది కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేయలేదు. కొంచెం పాలు చిక్కబడిన తర్వాత ఇది కొంచెం సబ్బియ్యం ఉండ ఉడికిందో లేదో జస్ట్ అలా చేత్తో అంటే తెలిసిపోతుంది అనమాట. షుగర్ ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి డ్రై నట్స్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవి నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఉడికిపోయిన తర్వాత పైన ఇలా చల్లేసుకోవడమే. లాస్ట్లో ఆలుక్కాయల పౌడర్ కూడా కొంచెం చల్లుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా, ఎమ్మి ఎమ్మి సగ్గుబియ్యం ఉండల పాయసం రెడీ అయింది. అంటే నేను రసమలై అనే దానికన్నా సగ్గు సగ్గుబియ్యం ఉండలనని నిజానికి ఇలా చెప్పాలి దీని పేరైతే.
అసలు తింటుంటే పంటికి ఒక డిఫరెంట్గా ఉంది. గమ్ గమ్మి గమ్మిగా బంక సాగుతుంది పంటికి. అసలు చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కొంచెం షుగర్ ఎక్కువ తినని వాళ్ళు ఈ ఇలా ట్రై చేస్తే పాయసం కన్నా ఈ స్వీట్లో షుగర్ తక్కువ పడుతుంది.
పో తెచ్చుకో. లేదా?
మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా మాత్రం.
ఏదో ఒకటి తెచ్చుకో. ఆ, సరే తెచ్చుకో.
నా చిట్టి తల్లి చూడండి, ఏదన్నా గిన్నె తీసుకొచ్చుకోమ్మా అంటే మిక్సీ మీద జార్ మీద మూత తీసుకొచ్చింది. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి.